హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga motivation. ఈ రోజు మీ అందరికీ చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో. చాలా మంది తెలియక నష్టపడి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ చేతులారా వాళ్ళు చేసుకునేటటువంటి పనుల గురించే ఈ వీడియోలో చెప్తున్నాను. ఆల్రెడీ తమ్ముళ్ళు చూశారు కదా. నిజంగా బంధువులు చెడ్డవారు కాదండి, చాలా మంచివాళ్ళు. కానీ ఎప్పుడైతే అసూయ, ఈర్ష్య, స్వార్థం మొదలవుతాయో అప్పుడే మనుషులకి కళ్ళు మూసుకొని పోతాయండి. అసలు నిజమైన మూర్ఖులు ఎవరో తెలుసా అండి? మన ఇంటి రహస్యాలను దొంగ చేతికి అప్పచెప్పిన వాళ్ళు. నిజంగా వినటానికి వింతగా ఉన్నా మనమందరం డైలీ చేసే పనులు ఇవేనండి. మన సంతోషంలో ఉన్నప్పుడు, విజయం సాధించినప్పుడు చప్పట్లు కొట్టడానికి చాలా మంది చేతులు ముందుకు వస్తాయండి. కానీ మన శూన్యంలో పోరాడేటప్పుడు మనల్ని కాళ్ళు పట్టుకొని వెనక్కి లాగే వాళ్ళు ఎవరో తెలుసా? మన సొంత ఇంటి వాళ్ళు, కుటుంబం, బంధువులు, వీళ్ళే ఎక్కువగా ఉంటారు. బయట శత్రువులు ఏముందండి, మహా అయితే మన శరీరాన్ని గాయపరుస్తారు, మనల్ని దెబ్బ కొడతారు. కానీ ఇంటి గుట్టు తెలిసిన వాళ్ళు, అంటే మన అనుకున్న వాళ్ళు, మన బంధువులు, వీళ్ళేం చేస్తారో తెలుసా? మన ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతారు, మన కలల మీద దెబ్బ కొడతారు. బంధుత్వం అనేది ఒక కురుక్షేత్రం లాంటిదండి. అక్కడ ఆయుధాలు ఏమీ పనిచేయవు, అక్కడ మాటలు, సమాచారం మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను బంధువులకు, మన అనుకున్న వాళ్ళకి చెప్పకూడనటువంటి ఒక ఐదు రహస్యాలు చెప్తాను. ఇవి ఆల్రెడీ జీవితంలో ఏదైనా గొప్పది సాధించాలి అని తపన, ఆరాటం ఉన్న వాళ్ళు ఆల్రెడీ అనుభవించినటువంటి పచ్చి నిజాలు. ఒక్క మాట చెప్తా వినండి, అతి పరిచయం ఎప్పుడైనా మీ అవమానానికే దారితీస్తుంది. అతిగా విప్పి చెప్పడం అనేది మీ వినాశనానికే దారితీస్తుంది. అయినా మీరు ఏదో భ్రమలో ఉన్నారు, కానీ మీరు తెరిచిన పుస్తకంలా ఎప్పుడైతే ఈ సమాజం ముందు, బంధువుల ముందు ఉంటారో అప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏం అభినందించరండి. అందులో ఉన్నటువంటి పేపర్లు చించేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా కథలు అల్లుతూ ఉంటారు. ఈ రోజు నేను మీకు ఐదు తాళాలు ఇస్తానండి. అవి వెంటనే మీ నోటికి వేసేసుకోండి. ఒక్క తాళం విప్పినా సరే మీ ప్రగతి, మీ డబ్బు, మీ మనశ్శాంతి అన్ని దొంగిలించబడతాయండి. అందులో నెంబర్ వన్, ఈ తాళాన్ని తొంభై తొమ్మిది శాతం మనుషులు ఆవేశంలో విప్పేస్తూ ఉంటారండి. మరి ఆ తాళం ఏంటో చెప్పనా? మీరు మనసులో ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో, ఏదైనా డబ్బు విషయం కానీ, లేదా ఏదైనా కొనే వస్తువు కొనే విషయంలో కానివ్వండి, ఏదైనా ఫ్లాట్లు కొనే విషయంలో కానివ్వండి, ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే విషయంలో కానివ్వండి, వెంటనే అది మాటల రూపంలో ఎవ్వరికీ చెప్పకండి. కానీ మనం ఏం చేస్తాం, మన మైండ్లో ఏదైనా కొత్త ఆలోచన రాగానే అది ఎవరో ఒకరికి బంధువుకి, దగ్గర బంధువుకి ఫోన్ చేసి వెంటనే కక్కేయాల్సింది. మామయ్య, నేను ఈరోజు ఈ పొలం కొనాలనుకుంటున్నాను, లేదా ఈ ఫ్లాట్ కొనాలనుకుంటున్నాను, లేదా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అలా వెంటనే విప్పేస్తూ ఉంటారు. అలా ఎప్పుడైతే మీరు చెప్పేశారో అప్పుడే మీ విజయం పటా పంచలైపోతుందండి. ఇలా ఎందుకంటున్నానంటే, అవతల వాళ్ళకి మీరు ఆ ప్లాన్ అయి చెప్పారనుకోండి, ఆహా ఏముందిరా నీ ప్లాన్ అని అనగానే మనకు అప్పుడే సంతోషంతో మనసంతా నిండిపోతుంది. ఎప్పుడో పని అయిపోయిన తర్వాత రావాల్సిన ఆనందం ఇప్పుడే మీ మనసులో నిండిపోతుంది. మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, ఆకలి చచ్చిపోతుంది, పట్టుదల తగ్గిపోతుంది. ఇక రెండో కారణం ఏంటో తెలుసా?
మనం దిష్టి తగులుతుంది, దిష్టి తగులుతుంది అంటారే, నెగిటివ్. ఆ దిష్టి ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు మీ మామయ్యకి చెప్పారండి. మీ మామయ్య ఏమనుకుంటారంటే, నా మానల్లుడు చాలా కష్టపడుతున్నాడు, విజయం సాధిస్తాడు, గెలుస్తాడు అని ఈ ఆలోచన కంటే కూడా ముందు నా మేనల్లుడు ఎదిగితే నా కొడుకు తగ్గిపోతాడేమో అనే అసూయ మొదలవుతుందండి. ఇంకా మనతో తీయగా మాట్లాడటం మొదలు పెడతారు. అరే నువ్వు ఆ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు మార్కెట్ చాలా డౌన్గా ఉందనుకుంటే ఇది నువ్వు చెయ్యలేవేమో, అది ఫెయిల్ అయిపోతుందేమో అంటూ మీతోటి తీయగా దానికి అడ్డంకులు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు వారి ఉద్దేశం ఏంటో తెలుసా? మిమ్మల్ని రక్షించడం కాదండి, మిమ్మల్ని భయపెట్టడం. ఆటోమేటిక్గా వాళ్ళ మాటలు మెల్లిమెల్లిగా వందలో పదన్న తగులుతాయి కదా, మన మైండ్ ఆలోచిస్తూ ఉంటుంది, మన మీద మనకే డౌట్ వస్తూ ఉంటుంది. అప్పుడు మీరేం చేస్తారు? పని మీద పెట్టాల్సినటువంటి ధ్యాస మొత్తం కూడా ఈ అనుమానాలు, మన ఆలోచనలు ఉంటాయి చూసారు, నెగిటివ్ ఆలోచనల మీద పెడుతూ ఉంటారు. దీనివల్ల మీరు అనుకున్న పని అసలు మొదలే పెట్టరు. ఒకవేళ మొదలు పెట్టినా కానీ భయం భయంగా, అనుమానం అనుమానంగా చేసుకుంటా ఫెయిల్ అన్నా అవుతారు. మళ్ళీ మనం ఫెయిల్ అయిపోగానే బంధువులు వచ్చి ఏమంటారు తెలుసా? అరే నేను ముందే చెప్పానా లేదా, ఇది నువ్వు ఫెయిల్ అవుతావని, ఇది నువ్వు చెయ్యలేవని, ఇప్పుడు చూసావా అదే జరిగింది అంటూ మన ముందు వచ్చి నాటకాలు ఆడుతూ ఉంటారు. అందుకే చెప్తున్నా, మన బంధువులకైనా మన అనుకున్న వాళ్ళకైనా సమాచారం ఇవ్వటం కాదండి, సర్ప్రైజ్ ఇవ్వటం నేర్చుకోండి. ఎంత సర్ప్రైజ్ గా ఉండాలి అంటే మనం విజయం సాధించిన తర్వాతే ఆ విషయం వాళ్ళకి తెలియాలి. సర్ప్రైజ్ ఇచ్చి మన విజయంతో వాళ్ళకి షాక్ ఇవ్వాలండి. ఎప్పుడైతే మన విజయం శబ్దం చేస్తుందో అసూయ పడేటటువంటి ఈ మనుషుల నోర్లు ఆటోమేటిక్ గా మూతపడతాయి. మన ప్లాన్ ని ముందుగానే రిలీజ్ చేయడం అనేది దేంతో సమానం తెలుసా? గర్భంలో చనిపోయినటువంటి శిశువుతో సమానం అండి. దానికి భవిష్యత్తు ఉండదు. మన నెక్స్ట్ ప్లాన్ ని మన బంధువులు నా అనుకున్న వాళ్ళకి పొరపాటును కూడా చెప్పకండి. ఏంటి ప్లాన్ ఒక్కటి దాచేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? దానికంటే కూడా సున్నితమైనది ఇంకోటి ఉందండి, అదే రెండో విషయం. అదేంటో తెలుసా? ప్లాన్ ఏముందిలేండి, ప్లాన్ వేసారనుకోండి, ఫెయిల్ అయితే ఇంకో ప్లాన్ వేసేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి రెండో తాళం కనుక మీరు ఓపెన్ చేశారంటే మీకు స్టాండర్డ్గా ఉండటానికి ఉండేటటువంటి వెన్నుముకే ఇరిగిపోతుందండి. అసలు ఈ మనుషుల నైజం ఎలా ఉంటుందో తెలుసా? మనం ఎప్పుడైనా దుఃఖంలో బాధలో ఉన్నప్పుడు మనకి వెంటనే ఒక భుజం తోడు కావాలండి. అంటే మన కుటుంబంలో ఏదైనా గొడవ జరుగుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవ జరుగుతున్నా, లేదా మన పిల్లలు మన మాట వినకపోయినా, లేదా కోర్టు కేసుల్లో మనం ఏదైనా ఇరుక్కున్నా కానీ మనం వెంటనే ఏం చేస్తూ ఉంటాం? మన ఇంటికి పెద్దవాళ్ళు కదా, పెద్ద మామయ్యకి ఫోన్ చేసి చెప్దాం, లేకపోతే మన కజిన్ సిస్టర్ కదా వెంటనే ఆమెకు చెప్దాం, ఏదైనా పరిష్కారం ఇస్తారు, ముందు మనసుకు ఓదార్పుగా ఉంటుంది అని వెంటనే మనం చెప్పేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు చేస్తారండి, నిజంగా కాదా? కానీ ఆ పనిని వెంటనే ఆఫ్ చేయండి. బాధని ఎప్పుడూ రహస్యంగానే ఉంచండి. ఎందుకంటే మనకి అయినటువంటి గాయానికి వీళ్ళ దగ్గర ఉండేటటువంటి మందు తక్కువ, ఉప్పు ఎక్కువ వేస్తూ ఉంటారు. మన బాధలు మన కష్టాల వల్ల వీళ్ళకేం బాధ కలగదండి, మంచి కంటెంట్ దొరుకుతుంది, మంచి మిర్చి మసాలా దొరుకుతుంది. మీరు ఏడుస్తూ బాధతోటి వాళ్ళతో మీ సమాచారాన్ని మొత్తం చెప్తారు. వాళ్ళు మన ముందు బాధపడుతూ ఉంటారు, ఇంకా రెండు కన్నీళ్ళు కూడా రాల్చవచ్చు, ఇంకా మన తల నిమురుతూ ఓదార్చవచ్చు. కానీ ఎప్పుడైతే మీ ఇంటి గడప దాటతారో అప్పుడు వాళ్ళకి మన బాధ ఒక బ్రేకింగ్ న్యూస్ అవుతుందండి. ముందు మన బంధువులు మొత్తానికి కూడా, మన వంశానికి మొత్తానికి కూడా అసలు చక్కగా ప్రచారం చేస్తూ ఉంటారండి. మీరు ఏ మాట అయితే మీరు సానుభూతి కోసం, ఓదార్పు కోసం చెప్తారో వాళ్ళకి వాళ్ళకి అది మన క్యారెక్టర్నే దెబ్బతీసేటటువంటి ఒక ఆయుధంగా మారుతుంది. చిన్న లాజిక్ మర్చిపోతున్నారండి. మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు, మీరు కోలుకుంటారు, మీరు ఏదో పెద్ద అచీవ్మెంట్ని సాధిస్తారు, ఇంట్లో అంతా బాగానే ఉంటుంది. కానీ ఈ బంధువులు మీరు ఎవరికైతే చెప్తుంటారు చూసారా, చెప్పారో ఆ బంధువులు ఏం చేస్తారు తెలుసా? మీ బలహీనతని ఎప్పటికీ అలాగే గుర్తుపెట్టుకుంటారండి. మీరు ఏదైనా సాధించి ఇంటి బలంతో గర్వంగా తలెత్తుకున్న రోజు వాళ్ళు ఏమంటారు తెలుసా? అరే వీడి మాటలకి ఏమొచ్చింది లేరా, వాడి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు తెలుసు, ఏడ్చుకుంటూ వచ్చాడు నా దగ్గరికి. ఆ ఒక్క బలహీనతనే మీది అదే మీ క్యారెక్టర్ అయినట్టు, అదే మీకు ఒక గుర్తింపు అయినట్లు దీన్నే హైలైట్ చేస్తూ ఉంటారు. గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీకు ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉన్నా, భయం ఉన్నా, గతంలో చేసినటువంటి ఏదైనా తప్పు ఉన్నా దాన్ని వెంటనే ఒక గుంట తీసి అందులో సమాధి చేసేయండి. పొర్రపాటును కూడా మీ బంధువులకు చెప్పకండి. ఇలా ఎందుకు అంటున్నానంటే శత్రువు ఎప్పుడైనా మన బలాన్ని చూసి గట్టిగా దెబ్బ కొడతారండి. కానీ ఈ బంధువులు ఏం చేస్తారు తెలుసా? మన బలహీనత మీద దెబ్బ కొడతారు. ఎగ్జాంపుల్, మీకు అవమానం అంటే భయం అని తెలిసిందనుకోండి, వాళ్ళు పది మంది ముందు కూడా మిమ్మల్ని అవమానించే మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీకు ఎమోషనల్ వీక్నెస్ ఉందని వాళ్ళకి తెలిసిందనుకోండి, బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ పనులు చేయించుకుంటారు. అసలైన తెలివైన వాడు ఏం చేస్తారో తెలుసా? బయటికి ఒక రాయిలాగా, బండ రాయిలాగా కనిపిస్తాడండి. అతని లోపల తుఫానే ఉందో లేదా నిశ్శబ్దం ఉందో ఎవ్వరూ అతని ముఖం చూసి కనుక్కోలేకుండా ఉండాలండి. అలా కనిపించాలి మనం. ఎందుకంటే గోడలకి చెవులుంటాయండి. ఇక మన బంధువుల సంగతి చెప్పాల్సిన పనే లేదు. మన నెగిటివ్ పాయింట్ని, మన వీక్నెస్ని గట్టిగా పట్టుకుంటారండి. ఇక మూడోది ఏంటో చెప్పనా? మీ బ్యాంక్ బ్యాలెన్స్ని టాప్ సీక్రెట్గా ఉంచండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత ఆస్తుంది, మీ సంపాదన, ఆదాయం గురించి ఎవ్వరికి చెప్పకండి. ఎందుకంటే డబ్బు ఒక వింతైన వస్తువు అండి. మీ దగ్గర డబ్బు లేదనుకోండి, ఈ జనాలు, మన బంధువులు మనల్ని ఒక బిచ్చగాడిలా చూసి వదిలేస్తారండి. చాలా డబ్బులు ఉన్నాయనుకోండి, ఒక వేటగాళ్ళలాగా మన చుట్టూ కూడా చుట్టుముడతారండి. మనకున్నటువంటి ఒక పెద్ద దూల పని ఏంటో తెలుసా? మనకి ఏదన్నా సక్సెస్ సాధించినా, లేదా ఏదన్నా కొత్త కారు కొన్నా, కొత్త ఇల్లు కట్టినా ముందు అందరికీ చెప్పేసేయాలి, షో ఆఫ్ చేయాలి. ఎవరైనా మీరు మంచి ఉద్యోగం చేస్తున్నారు కదా, ఎంత వస్తున్నాయి, బాగానే వస్తుంటాయే అనగానే మన ఛాతీ ఇలా ఉబ్బుతుంది. ఉబ్బి మనకు వచ్చేటటువంటి జీతాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తూ ఉంటాం. ఇది ఎలాంటిదో తెలుసా? మన గొడ్డలతోటి మన కాళ్లే నరుక్కున్నట్లండి. ఎందుకంటే డబ్బును సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ సంపాదించినటువంటి డబ్బుని రక్షించడం కూడా అంతే ముఖ్యమండి. ఎప్పుడైతే మీ ఆదాయం గురించి, మీ ఇన్కమ్ గురించి బయట లీక్ అవుతుందో, ఈ బంధువులైనా ఈ సమాజమైనా మిమ్మల్ని ఎలా చూస్తారో తెలుసా? మీ కష్టంతో వాళ్ళకి పని లేదు, మీ ఖర్చులతో వాళ్ళకి పని లేదు, మీకు మిగిలేటటువంటి, మీకు వచ్చేటటువంటి డబ్బుల మీదే ఒక క్యాల్కులేటర్ పెట్టుకుంటారండి. సపోజ్ మీకు ఒక లక్ష రూపాయలు వస్తున్నాయని చెప్పారనుకోండి, వాళ్ళకి వెంటనే ఆపద వచ్చినా, ఏదైనా సహాయం కావాలన్నా, ఏదైనా దెబ్బతిని ఉన్నారన్నా, ఎవరికైనా అప్పు కావాలన్నా ఫస్ట్ మీ తలుపే కొడతారండి. మీరు అప్పుడు తప్పించుకోలేరు, లేదు అని చెప్పలేరు. ఎందుకంటే మీ జేబులో ఎంత ఉన్నాయో ముందే చెప్పేశారు కదా. మీరు ఇవ్వను అన్నారనుకోండి, మిమ్మల్ని ఒక గర్విష్టిలాగానే చూస్తారు, లేదా పిసినారి వాడేలాగానే చూస్తారు. ఒకవేళ ఏదో మొహమాట అనుకో, నో చెప్పలేకనో డబ్బిచ్చారనుకోండి, ఇంకా అవి పొరపాటును కూడా తిరిగి రావు. బంధువులకి ఇచ్చిన డబ్బులు ఎప్పుడూ కూడా తిరిగి రావు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో నీకేం తక్కువ, సంపాదిస్తున్నావు కదా, ఈ డబ్బులు నీకేమైనా లెక్క అనే ఫీలింగ్తో ఉంటారండి. ఇలా మీ ఆదాయం చెప్పటం వల్ల మీ డబ్బు పోవటమే కాదండి, వాళ్ళ పిల్లలతో మీ పిల్లల్ని పోల్చి ఇక ఆ పిల్లల్ని మీ మీద నెగిటివ్గా మారుస్తూ ఉంటారు. ఇక మీ మీద నెగిటివ్ని రుద్దుతూ ఉంటారు, మీలో లోపాలను దవలాడుతూ ఉంటారు. డబ్బు అయితే బాగానే సంపాదించాడు కానీ సంస్కారం నేర్చుకోలేదు అంటూ ఇలాంటి మాటలు మొదలవుతూ ఉంటాయి. అందుకే మీ ఆదాయం గురించి, మీ యొక్క ఇన్కమ్ గురించి పొర్రపాటును కూడా చెప్పకండి. అందుకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు లక్ష సంపాదిస్తున్నా సరే ఏదో గడుస్తుంది అన్నట్లుగానే కనిపించాలి వాళ్ళకి. మీ కార్లు, మీ బ్రాండెడ్ బట్టలు, మీ లగ్జరీ life మొత్తం కూడా బంధువుల ముందు ఓపెన్ చేయకండి. మీ బంధువులు అడిగారు అనుకోండి, ఏదో నడుస్తుంది, ఖర్చులు ఉన్నాయి, ఆదాయం ఖర్చులకి సరిపోతుంది ఇలా చెప్పండి. ఎందుకంటే ఏడ్చేవాడిని ఎప్పుడూ డబ్బు అడగరండి. అలాగే పేదవాడిగా కనిపించేవాడిని చూసి ఎవ్వరూ అసూయపడరు. మీ సంపదను ఎప్పుడు కూడా ఒక రహస్యంగా ఉంచండి, వారినే ఊహించుకోండి, కానీ అస్సలు విషయం మాత్రం చెప్పకండి. ఏ రోజైతే మీ నెట్వర్క్ని వాళ్ళు తెలుసుకుంటారో మీ భద్రత, మీ మనశ్శాంతి రెండూ పోతాయండి. కాబట్టి మీ ఆదాయం గురించి ఎవరికి చెప్పకండి. ఇక నెంబర్ ఫోర్, ఇది చాలా విచిత్రమైందండి, మీకు వింతగా కూడా అనిపించవచ్చు. మన ఉదార స్వభావం అంటే మన జాలి గుణం గురించి అవతల వాళ్ళకి తెలియాలనో లేదా తొందరలోనో ఇది చెప్తూ ఉంటాం. అదేంటో తెలుసా? మా అత్తయ్య కూతురు పెళ్లికి నేను యాభై వేలు చదివించాను, లేదా మా ఫ్రెండ్ మునిగిపోతూ ఉంటే నేను డబ్బిచ్చి ఆదుకున్నాను అని ఇలాంటివి చెప్తూ ఉంటే మనం ఏమనుకుంటాం, మనల్ని దార వీర సూరకన్నా అనుకుంటారు, మనల్ని పొగుడుతారు, మనల్ని మంచివాళ్ళు అనుకుంటారు అని చెప్తూ ఉంటాం మనం చేసినటువంటి సహాయాల గురించి. కానీ నిజానికి ఇక్కడే మీ గోతిని మీరే తవ్వుకుంటున్నారండి. ఇక్కడే మీకు తెలియకుండానే మీరు రెండు రహస్యాలను వాళ్ళకి చెప్తారు. అవేంటో తెలుసా? నెంబర్ వన్, నా దగ్గర అక్రమంగా సంపాదించినటువంటి ఫాల్తు డబ్బు చాలా ఉంది. నెంబర్ టూ, నన్ను ఎవరైనా ఎమోషనల్ తోటి బురిడి కొట్టించవచ్చు అని మీకు తెలియకుండానే మీ రెండు సందేశాలు వాళ్ళకి పంపిస్తారండి. వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? వాళ్ళకి సహాయం కావాల్సినప్పుడు అరే దూరపు చుట్టమైనటువంటి అతనికే సహాయం చేశాడు, సొంత వాడిని నాకు సహాయం చేయడా అంటూ వాళ్ళ అధికారాన్ని చలాయించడానికి మీ మీద ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేదో వాళ్ళకి హక్కు అయినట్లుగా మన మీద పెత్తనం చేస్తూ ఉంటారు. మనల్ని ఏదో వాళ్ళ హక్కు కావాల్సిందే అన్నట్లుగా అడుగుతూ ఉంటారు. అరే బయట వాడైనటువంటి వాడికే చేశావు, సొంత వాడైనటువంటి నా దగ్గరకు వచ్చినట్టు భిక్ష వేస్తున్నావా, నిన్ను ఇంతగా అడుక్కోవాలా నేను అంటూ మన మీద రివర్స్ అవుతూ ఉంటారు. మీరు ఒకప్పుడు చేసినటువంటి పాత మంచితనమే ఇప్పుడు మీకు పీక మీద కత్తి అవుతుందండి. మన సహాయం ఎప్పుడూ కూడా కుడి చేతితో సహాయం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదండి. అలా ఉండాలి. మన బంధువుల ముందు ఎప్పుడు మనం ఎలా ఉండాలో తెలుసా? నేనే కష్టాల్లో ఉన్నాను, నిన్నేం ఆదుకుంటాను అన్నట్లుగా పైకి కనిపిస్తూ ఉండాలి. ఈ జనాల ముందు మనం ఎప్పుడు కూడా గట్టివాడు, పిసనారివాడు అని అనుకుంటారో అక్కడ వాళ్ళకి ఏం ఆశ ఉండదండి. ఆ వాడు పిసనాసుడు వాడేమిస్తారని వదిలేస్తారు. వాళ్ళకి ఆశ ఎప్పుడైతే ఉండదో ఎటువంటి గొడవలు ఉండవు. మీ దయనే మీకు బలహీనతగా మార్చుకోకండి. మీరు చేసినటువంటి సహాయాల గురించి బంధువుల ముందు ఎప్పుడూ చెప్పకండి. ఇక last and final number five, ప్రతి కుటుంబంలో కూడా ఒక బలవంతుడు ఉంటారు, ఒక బలహీనతుడు ఉంటారండి. అంటే మీ తమ్ముడు చాలా బలవంతుడై ఉండొచ్చు, లేదా మీ తమ్ముడు ఒక బలహీనుడై ఉండొచ్చు, లేదా భార్య భర్తలు ఇద్దరిలో భార్య బోళా మనిషి అయి ఉండొచ్చు, లేదా మీ కుటుంబంలో ఏదైనా పాత గొడవలు ఉండొచ్చు, అవి బయటికి తెలిస్తే మీ పరువు పోవచ్చు. ఇలాంటి విషయాలను బంధువులు ఎప్పుడు ఏం చేస్తుంటారు తెలుసా? మంచి అదును కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీ తమ్ముడు ఉద్యోగం ఏమైంది, ఉందా పోయిందా, లేదా మీ కోడలేంది ఈ మధ్య కనిపించట్లేదు అంటూ మన దగ్గర నుంచి కూపీలు లాగుతూ ఉంటారు. మీరు పొర్రపాటున అవును మా తమ్ముడు ఈ మధ్య చెడు తిరుగులు తిరుగుతున్నారు, లేదా నా భార్య ఈ మధ్య నాకు నా భార్యకి గొడవలు ఎక్కువ అవుతున్నాయి అని ఇలాంటివి ఏమైనా చెప్పారనుకోండి, వెంటనే మీ ఇంటి తాళం చేతులు వాళ్ళకి ఇచ్చినట్లే. వాళ్ళు ఆ తాళం చేతితో ఏం చేస్తారు తెలుసా? మీ తమ్ముడిని ఇంకాస్త రెచ్చగొట్టి చెడగొడతారు. లేదా మీ భార్యాభర్తల మధ్య ఇంకొంచెం వాళ్ళ మీ భార్య చెవిలో విషాన్ని నింపి మీ మధ్య ఇంకాస్త చిచ్చు పెడతారు. లేదా ఈ గొడవలు బయటికి చెప్పి మీ పరువు తీస్తారు. అంటే మీ ఇంట్లో ఎన్ని గొడవలున్నా సరే మీరు బయటికి ఐక్యంగా ఒక్కటేలాగా కనిపించాలి. మీరు చాలా సంతోషంగా ఉన్నట్లే కనిపించాలి. ఎప్పుడైతే బంధువులకైనా బయట వ్యక్తులకైనా మీరు ఐక్యంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారని చెప్పారో, అలా కనిపిస్తారో, లోపలికి అడుగు పెట్టడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉండదు. మీ కుటుంబ సభ్యుల గురించి మీరే చెడుగా చెప్పారనుకోండి, మీ కాళ్ళని మీరే కాల్చుకున్నట్లే. ఎందుకంటే మీ కుటుంబం గురించి, మీ కుటుంబ సభ్యుల గురించి బయట చెడుగా చెప్తారు, రేపు మీరు మీరు కలిసిపోతారు. కానీ ఆ చెడు మాటలు అలాగే మిగిలిపోతాయా లేదా? సమయం వచ్చినప్పుడు వాటినే పెద్ద ఆయుధాలుగా వాడతారు. అందుకే మీ ఇంటి లోపల ఉన్నటువంటి రహస్యాలను, నిజాలను బయట కక్కనివ్వకండి. ఒక మూసి ఉన్నటువంటి గుప్పెట్లాగా ఉండండి. ఆ గుప్పెట్లో శక్తి ఉంది, రహస్యం ఉంది, అలాగే ఉంచండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఐదు తాళాలు పొర్రపాటును కూడా ఓపెన్ చేయకండి. నోటికి తాళం వేసేయండి. నెంబర్ వన్, మీ నెక్స్ట్ ప్లాన్ గురించి ఎవ్వరికి చెప్పకండి. నెంబర్ టూ, మీ దుఃఖాన్ని, మీ బలహీనతల గురించి దాచండి. నెంబర్ త్రీ, మీ అసలు ఆదాయాన్ని దాచండి. నెంబర్ ఫోర్, మీ యొక్క ఉదార స్వభావాన్ని, మీరు చేసినటువంటి సహాయం గురించి డప్పు కొట్టకండి. ఇక నెంబర్ ఫైవ్, మీ ఇంటి గుట్టును రహస్యంగా ఉంచండి. మీలో ఎంతమంది ఈ ఐదు తాళాలు మీ నోటికి వేస్తారు? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ ఐదు కరెక్ట్ అనిపిస్తే, నచ్చితే కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.